నాకు కొన్ని కేసులు కొంతమంది సైకాట్రిస్ట్ రిఫర్ చేసినప్పుడు వాళ్ళ దగ్గర సరిగ్గా వాళ్ళు మందులు వాడడం లేదండి. ముఖ్యంగా ఏడిపించి తెలియ కేసులు కొన్ని ఉంటాయి. ఇంటి నుంచి పారిపోయే వాళ్ళు, ఆన్లైన్ గేమ్లు ఆడేవారు, ఆన్లైన్ ట్రేడింగ్ చేసేవాళ్ళు, బెట్టింగ్లు రాయళ్ళు, లేదనుకుంటే డబ్బును విచ్చలవాడిగా ఖర్చు పెట్టేసి మనీ యాప్లో చేసుకునే వాళ్ళు, వీళ్ళందరూ ఇటు పర్సనాలిటీని ట్రైనింగ్ కావాలండి, బిహేవియర్లో మాడిఫికేషన్ కావాలి, కన్స్ట్రక్టివ్గా పద్ధతిలో వెళ్ళాలి. దాంతోపాటు వాళ్ళకి బైపోలార్ డిజార్డర్ ఉండొచ్చు, కంపల్సివ్ గ్యాంబ్లింగ్ ఉండొచ్చు, అంటే OCD లాంటి మందులు వాడవలసి వస్తుంది వాళ్ళకి రావచ్చు, లేదంటే బైపోలార్ డిజార్డర్లో ఉండవచ్చు. మూడ్ని ఎలివేట్ చేయడానికి, మూడ్ని కంట్రోల్ చేయడానికి వాడవచ్చు. వీళ్ళందరూ ఏంటంటే ఒక 15 రోజులు 20 రోజులు సైకాట్రిస్ట్ మందులు వాడేసిన తర్వాత ఏం చేస్తున్నారంటే, ఆ మందులు వాడాను నాకేం తగ్గలేదని చెప్పేసి లక్షల లక్షల కోట్లు కోట్ల రూపాయలు ఆన్లైన్ గేమ్స్కి, ట్రేడింగ్లకి, షేర్ మార్కెట్లకి, సెక్సువల్ అబ్యూజ్కి, తర్వాత ఏంటంటే డేటింగ్ యాప్స్కి, తర్వాత లోన్లు తీసుకునే యాప్స్కి బలైపోతున్నారండి. నా దగ్గర ట్రీట్మెంట్, కౌన్సిలింగ్, థెరపీ అంటే ఎవడైనా సరే ఒకే మాట చెప్తాడు, మేము చాలా పూర్ అండి, మేము కష్టాల్లో ఉన్నాము, మేము బాధలు ఉన్నామని. కానీ వాళ్ళు రోజు ఖర్చు పెట్టే ల్యాక్స్ ఏంటంటే మరొకటి కాదనమాట. అది ఏదో ఒక వంకతోటి మందులు సైకాట్రిస్ట్ దగ్గర మందులు వాడేస్తున్నారు. ఇంకా నా దగ్గర థెరపీలో ఎలాగ జాయిన్ కారు, ఎందుకంటే ఒకే ఒక కారణం చెప్తారు. ఒక ఆయన ఉన్నాడు, కారు తాకట్టు పెట్టేశాడు, తాకట్టు పెడితే వచ్చింది 2.5 లక్షల రూపాయలు ఒక రోజులో ఆగొట్టేశాడు. వాళ్ళకి వర్చువల్గా ఇన్ని లక్షలు ఉన్నాయి, 30 లక్షలు ఉన్నాయి, 40 లక్షలు ఉన్నాయి చూపిస్తుంది అంతే అండి. వాళ్ళు విత్డ్రా చేసుకోవాలనుకున్నప్పుడు ఆ డబ్బు రాదు. అదే చీటింగ్ యాప్స్ టెలిగ్రామ్లోకి మనకు వచ్చి చీటింగ్ చేసేసి మన ఇబ్బంది పెడుతుంటారు. ట్రేడింగ్ చేసే వాళ్ళందరూ అనుకుంటారు నేను ఒక్కనే జీనియస్, ఓడిపోయిన వాళ్ళందరూ కూడా లూజర్స్ అనుకుంటాడు. వీడు రోజు ఓడిపోతూనే ఉంటాడండి. ఆ టెక్నిక్ తెలియక వాళ్ళు ఓడిపోతున్నారు. ఎస్ఐబి వాళ్ళు కానీ, ఆర్బీఐ వాళ్ళు కానీ ఇవన్నీ కూడా ట్రేడింగ్లు చేయొద్దు, F&O వాళ్ళు చేయొద్దు, డెరివేటివ్స్లోకి వెళ్ళొద్దు అని చెప్పేది. ఎందుకంటే దాంట్లో 5% సక్సెస్ రేట్ ఉంటుంది, 95% ఫెయిల్యూర్స్ ఉంటాయి. వీడు ఫెయిల్ అవుతూనే ఉంటాడు, కోట్ల కోట్లు లాస్ అవుతూనే ఉంటాడు. కొంచెం కూడా ఆ ట్రీట్మెంట్ నుంచి బయటపడడానికి మరొకటికి యాక్సెప్ట్ చేయరు. దానికి ఫీజులు లేవంటారు. ఎందుకంటే అసలే అప్పుల్లో ఉన్నాం, అసలే అప్పుల్లో ఉన్నాం, అసలే అప్పుల్లో ఉన్నాం, అసలే అప్పుల్లో ఉంటారు. కానీ ఎన్ని లక్షలైనా సరే ట్రేడింగ్ ఖర్చు పెడుతుంటారండి. మందులు వాడుకోమంటే మందుల వల్ల నాకు ఉపయోగం లేదంటారు. ఒక 15 రోజులు 20 రోజులకు ఉపయోగం ఎలా ఉంటుందండి? సంవత్సరం, 2 ఏళ్ళు, 3 ఏళ్ళు వాడాలి అవి. సైకాట్రిస్ట్ నేను రిఫర్ చేస్తానంటే ఆ సైకాట్రిస్ట్ని కూడా రెస్పెక్ట్ అవ్వడం లేదని అర్థం. ఆ సైకాట్రిస్ట్ చేసిన మందులు సరిగ్గా వాడడం లేదని అర్థం.
అలాగే నా థెరపీలో కౌన్సిలింగ్ తీసుకోవడంలో అర్థం. జీవితాన్ని బాగు చేసే వాటి మీదేమో నిర్లక్ష్యం చేస్తారు, జీవితం సర్వనాశనం అయ్యే వాటికి మాత్రం ఇది చేస్తారు. కంటిన్యూస్గా పిల్లలు నాకు మెసేజ్లు పెడుతూ ఉంటారు, లేదంటే ఈ పిల్లల యొక్క తల్లిదండ్రులు పెడుతుంటారు, అలా జరిగింది ఇలా జరిగిందని. నేను నిరంతరం ఆ స్ట్రెస్ని పొందాలంటే నాకు ఇబ్బందే కదా. మీ ప్రాబ్లం కోసం నేను విపరీతంగా ఆలోచించాలి, విపరీతంగా ఇచ్చేయాలంటే నాకు కూడా స్ట్రెస్సే కదా. బీటెక్ అబ్బాయిలకు తల్లిదండ్రులు అలాగే పెడుతుంటారు, ముఖ్యంగా అమ్మలు. మొగుళ్ళతోటి ఇబ్బంది పడుతున్న పిల్లలు అలాగే పెడుతుంటారు. రకరకాల బాధలు పడుతున్న కుటుంబ సభ్యులు ఉన్నారండి. ఊళ్ళు అన్ని ప్రతి చోట ఈ టెలిగ్రామ్ యాప్లకో, F&Oలకో, ట్రేడింగ్కో, ఆన్లైన్ గేమింగ్స్కో, బెట్టింగ్లకో, రమ్మీలకో వర్చువల్గా మీకు 1,00,000 రూపాయలు వచ్చినట్టు చూపిస్తే 1,00,000 రూపాయలు మీరు విత్డ్రా చేసుకోలేరండి. మీకు అన్ని లక్షలు వచ్చినా అన్ని కోట్లు వచ్చినా అక్కడ ఒక ఫిగర్ కనిపించడం అంటే టెంప్ట్ అయిపోయి బంగారాలు తాకట్టు పెట్టి, ఇల్లులు తాకట్టు పెట్టి, కార్లు తాకట్టు పెట్టి, ఆఫీసులు అమ్మేసి, ఇంట్లో వస్తువులు అమ్మేసి, పిల్లల్లో బంగారం అమ్మేసి, ఏటీఎంలు అమ్మేసి, క్రెడిట్ కార్డులు ఖర్చు పెట్టేసి పెట్టేస్తున్నారు. అది బలహీనత అండి, అది జబ్బు. అది కంపల్సివ్ గ్యాంబ్లింగ్ కావచ్చు, కంపల్సివ్ ట్రేడింగ్ కావచ్చు, అబ్సెసివ్ పర్సనాలిటీ కావచ్చు, ఆర్ కొంతమందికి బైపోలార్ డిజార్డర్లో మానియా లేదంటే స్కిజోఫ్రెనియా డిజార్డర్ కూడా కొంతమందికి ఈ ప్రాబ్లం ఉంటుంది. అది చూడడానికి వాళ్ళు ఏం జబ్బులు అన్నట్టు కనిపించరు, ఓన్లీ డబ్బు పోయింది కాబట్టి మేము ఎలా ఉన్నాం కానీ మేము మహారాజులు అంటారు. ఆ ఒక్కటే అడక్కు, చిటికేస్తే కోట్లు వస్తాయి, చిటికేస్తే కోట్లు వచ్చినట్టు వర్చువల్గా చూపించిన కోట్లు మీరు అకౌంట్లో పెట్టుకోవాలంటే వీలవదండి. ఎక్కడ పోగొట్టుకున్నాం అక్కడ సంపాదించుకున్నాం కూడా కుదరదండి. అది ఎక్కడ పోగొట్టుకున్నా అక్కడ వీలవుతుంది. తప్పు జరిగింది, సైనైడ్ మళ్ళీ తాగితే మర్డర్ అయిపోతారు, సైనైడ్ ద్వారా చచ్చిపోతారని మనకు క్లియర్గా తెలుసు. సైనైడ్ తాగి నిరూపించక్కర్లేదండి. రోజు గవర్నమెంట్ ఏం చెప్తుంది, వద్దు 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 అని అంటుందంటే అర్థం ఏంటి? ఇక్కడ బోల్డన్ని రకాలు ఉన్నాయండి డబ్బులు సంపాదించే మార్గాలు. ఆ విధంగా అత్యాశకు గురవద్దండి, అత్యాశ కొంప ముంచుతుంది. సో అంచేత ఏంటంటే మిమ్మల్ని మీరు నియంత్రించుకోలేనప్పుడు అటు సైకాట్రీ దాని మందులు వాడుకోవాలి, ఇటు మా సిబిటీలు కానీ, ప్రివెన్షన్ రెస్పాన్స్ ప్రివెన్షన్ థెరపీలు కానీ, థాట్ స్టాపింగ్లు, డిఎన్సెషన్ థెరపీలు, కౌన్సిలింగ్లు వచ్చి మీ ఆలోచన విధానం కన్స్ట్రక్టివ్గా ఆలోచన విధానాన్ని చేసేదే ఈ mental health sciences, behavioural sciences. అది అవన్నీ నేర్చుకొని అప్లై చేసుకొని జీవితంలో ముందుకెళ్ళండి. ఆరోగ్యకరమైన ఆనందకరమైన జీవితంలో ఉన్నాయి. మీరు భార్య భర్త పిల్లలు కుటుంబం ఉండాలంటే కుటుంబంలో ఒక వ్యక్తి అలాగో అంతకంటే ఎక్కువ ఆలోచించి మీ జీవితాన్ని ఒక మాడిఫై చేసేవాడే మేము. మమ్మల్ని వాడుకోవడానికి కంపల్సరిగా ఒక థెరపీ ప్రోగ్రాంలోనో మరొకటి ప్రోగ్రాంలో జాయిన్ అవుతేనే మీ ఆ ఫ్రూట్స్ని మీరు ఎంజాయ్ చేయగలుగుతారు. నా మెటీరియల్, సీడీలు, బుక్స్, వీడియోస్ అన్నీ మీకు ఉపయోగపడతాయి. సో ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. మీ అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. నా యూట్యూబ్లో వేలాది వీడియోలు ఉన్నాయి. ఆ వేలాది వీడియోలు మీరు బ్రౌజ్ చేస్తే మీ టాపిక్లన్నింటికి అక్కడ సొల్యూషన్స్ ఉంటాయి. ప్రాక్టీస్ చేసుకోండి. నమస్తే.